హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇక మనమైతే ఇప్పుడు కొత్త పార్క్ ఎక్కడ అనుకుంటుర్రా? ఇదైతే ఫస్ట్ క్లాక్ టవర్ ఉండే ఈడ, గడియారం రౌండ్ అబౌట్. ఆ రౌండ్ అబౌట్ని తీసేసి ఇప్పుడు కొత్త క్లాక్ పెట్టిర్రు అక్కడ. ఇదంతా ఆ ఏరియా పార్క్ చేసేసి తెలుసా. ఈ పార్కు మీరు ఎంతమంది చూశారు కామెంట్ చేయండి. సూపర్ చేసారు ఫ్రెండ్స్, వావ్ అన్నట్టుంది, వస్తుంది. చూసారా ఈ పార్క్ మీరు ఎంతమంది చూసిండ్రు, ఎంతమందికి తెలుసు? కొత్త పార్క్ అయితే ఇట్లా అయింది కొంచెం మెయిన్ సిటీలా. అటైతే సీదా రోటానా హోటల్ ఉంటుంది. అటు సైడ్ పోతే ఇంకో పార్క్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పార్క్ను కూడా నేను చూపెడతాను మీకు. ఒక్కొక్క జాలు ఒక్కొక్క డిజైన్ ఉంది. కూర్చోడానికి చెట్లు మంచిగా చేసారు, సూపర్ ఉంది ఫ్రెండ్స్. క్లాక్ అయితే మధ్యలో తీసుకొని పెట్టిర్రు రౌండ్ అబౌట్లా. ఈ పార్కును మీరు ఎంతమంది చూసిర్రు? బలదియా బస్సులు అయితే పోతున్నాయి. బలదియా బస్సులు ఇవి 2 రూపీస్ ఉంటాయి. మీకు బలదియా బస్సుల గురించి ఎప్పుడు చెప్పలేదు కదా Al Ainలా, అందుకే చెప్తున్నా. మీరు ఎవరైనా చూసిండ్రా ఈ పార్క్స్? ఇంకానైతే కచరా వేయడానికి బాక్సులు, కచరా బాక్సులు, టేబుల్ కూర్చోవడానికి. ఓకే, ఇక్కడేమో చెట్లు ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్, కొత్తవి. అవి ఏం చెట్లు చూపెడదాం దగ్గర దాకా పోయి. ఇంకానైతే ఆడుకునేటి. వావ్, ఫ్లవర్స్, సిటీ మోడల్ అయిపోయింది మంచిగా, మెయిన్ సిటీ మోడల్ ఇక్కడ. డిజైన్ అయితే ఇట్లా కట్టిర్రు.
ఇంకా ఫ్రెండ్స్, Al Ain ఎట్లుంటుందో అనుకున్న వాళ్ళు Al Ainని చూడొచ్చు. గోడ గడియారం ఇక్కడ ఫస్ట్ క్లాక్ టవర్ ఉంటుండే, ఆ క్లాక్ టవర్ని తీసేసి ఇంగో ఇట్లయితే చేసిండ్రు. వీడియో ఎందుకు పెద్ద చేస్తున్నా అంటే 33 మినిట్స్ పైన ఉంటేనే వీడియో పెద్ద వీడియోకి యాక్సెప్ట్ చేస్తుంది. చిన్న వీడియో అంటే షార్ట్స్ కిందకి వస్తుంది లేకపోతే. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్. నేనైతే ఫలాఫిల్ శాండ్విచ్ తింటున్నా. ఫలాఫిల్ శాండ్విచ్ అంటే మీ అందరికీ ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Okay, bye, thank you. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అన్నకు, తమ్ముళ్ళకు, అక్కలకు, చెల్లెళ్ళకు thank you so much. Okay, bye. Video నైట్లా చూడండి. ఇక మన క్లాక్ టవర్ అయితే అయిపోయినాయి కదా, క్లాక్ టవర్ కూడా ఎట్లా ఉందో నైట్లా కలర్ కలర్ లైట్స్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా సిగ్నల్ ఈ ఏరియా.